ఈ మధ్య న్యూస్ ఛానల్స్ లోనే కాదు, సిల్వర్ స్క్రీన్ మీద కూడా పొలిటికల్ హీట్ కాస్త గట్టిగానే కనిపిస్తోంది. ముఖ్యంగా నేషనల్ లెవెల్లో ఎలక్షన్ ట్రెండ్స్ మొదలు కావడంతో పొలిటికల్ మూవీస్ థియేటర్లకి క్యూ కడుతున్నాయి. వసూళ్ల పరంగా ఈ సినిమాల మీద భారీ అంచనాలు లేకపోయినా పొలిటికల్ సర్కిల్స్ లో మాత్రం మూవీస్ రచ్చ చేస్తున్నాయి.
యాత్ర 2తో వెండితెర మీద పొలిటికల్ ట్రెండ్కు స్వాగతం పలికారు మహీవీ రాఘవ. ఈ ట్రెండ్ని కంటిన్యూ చేసేందుకు ఇప్పుడు వరుస సినిమాలు రెడీ అవుతున్నాయి. ముఖ్యంగా రానున్న 3 వారాల్లో ఇలాంటి సినిమాల జోరు కాస్త ఎక్కువగా కనిపిస్తోంది. రీసెంట్గా రిలీజ్ అయిన రజకార్ ట్రైలర్ కూడా పొలిటికల్ హీట్ని డబుల్ చేస్తోంది. ఎన్నో వివాదాలు, అడ్డంకులు దాటుకుని ఫైనల్గా రిలీజ్కు రెడీ అవుతోంది రామ్ గోపాల్ వర్మ వ్యూహం. వర్మ ఇంటెన్షన్ ఏదైనా ఈ సినిమాని ఆపేందుకు ఏకంగా ఓ రాజకీయ పార్టీ ప్రయత్నించిందన్న న్యూస్ వైరల్ కావడంతో వ్యూహం మీద భారీ హైప్ క్రియేట్ అయింది. వ్యూహం రిలీజ్ ఆలస్యం కావడంతో ఆ సినిమాకు సీక్వెల్ గా ప్లాన్ చేసిన శపథం కూడా రిలీజ్ కి రెడీ అయిపోయింది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
దీంతో వారం గ్యాప్లోనే ఈ రెండు సినిమాల్ని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేలా ప్లాన్ చేస్తున్నారు రామ్ గోపాల్ వర్మ. రిలీజ్ కి ముందే పొలిటికల్ సర్కిల్స్ లో రచ్చ చేసిన వర్మ సినిమాలు ఆఫ్టర్ రిలీజ్ ఇంకెన్ని వివాదాలు క్రియేట్ చేస్తాయో చూడాలి. రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారిన మరో మూవీ రాజధాని ఫైల్స్. వర్మ వ్యూహానికి కౌంటర్ గా వస్తున్న ఈ సినిమా కూడా పొలిటికల్ హీట్ పెంచేస్తోంది. పెద్దగా స్టార్ వాల్యూ లేకపోయినా ఈ సినిమా నేపథ్యమే ఆడియన్స్ ని థియేటర్లకు తీసుకొస్తుందని నమ్ముతున్నారు మేకర్స్. స్టేట్ లెవెల్లోనే కాదు, నేషనల్ లెవెల్లోనూ పొలిటికల్ సినిమాల హడావిడి కనిపిస్తోంది. The Kashmir Files, the Kerala Story లాంటి సినిమాల వెనుక కూడా పొలిటికల్ ఇంటెన్షన్ ఉన్నాయన్న విమర్శలు వినిపించాయి. కంగన స్వయంగా నటిస్తూ దర్శకత్వం వహించిన ఎమర్జెన్సీ కూడా పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ టాపిక్ అవుతోంది.